అందరికీ నమస్కారాలు. పోయిన నెల జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూట హండ్రెడ్ అండ్ వన్ నూట ఒకటి case property offence detect report అయింది. మరి అందులో సిక్స్టీ ఫోర్ కేసెస్ డిటెక్ట్ అయినాయి. సిక్స్టీ సిక్స్ అఫెండర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్ ఒక కోటి ఇరవై లక్షల ఇరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అందులో బంగారము కేజీ రెండు వందల అరవై మూడు పాయింట్ ఎనిమిది సున్నా గ్రామ్, వెండి నూట తొమ్మిది వందల వెయ్యి తొమ్మిది వందల ఇరవై మూడు గ్రామ్స్ పాయింట్ డెబ్బై ఒకటి గ్రామ్స్, అంటే ఒక కేజీ తొమ్మిది వందల ఇరవై గ్రామ్స్. క్యాష్ పద్నాలుగు లక్షలు ముప్పై రెండు వేల మూడు వందల యాభై రూపాయలు, మోటార్ సైకిల్స్ పదిహేను, కార్స్ రెండు, ఆటో ఒకటి, మొబైల్ ఫోన్స్ రెండు వందల యాభై తొమ్మిది, ల్యాప్టాప్ ఒకటి, వేయింగ్ మెషిన్ ఆఫ్ లోడర్ ఒకటి, కాపర్ వేర్ ఇరవై తొమ్మిది కేజీలు, స్టెయిన్లెస్ స్టీల్ కౌంటర్స్ రెండు. మనం చూస్తే ప్రతి నెల మనం లాస్ట్ మంత్ కంటే ఎక్కువ చేస్తున్నాం. సో నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎనభై తొమ్మిది లక్షలు, డిసెంబర్లో తొంభై లక్షలు, జనవరిలో తొంభై రెండు లక్షలు, ఫిబ్రవరిలో తొంభై మూడు లక్షలు, మార్చిలో తొంభై ఐదు లక్షలు, ఏప్రిల్లో కోటి రూపాయలు, మేలో కోటి రూపాయలు మరియు నాలుగు లక్షలు, జూన్లో కోటి రూపాయలు మరియు ఆరు ఆరు లక్షలు, అండ్ జూలైలో కోటి రూపాయలు ఇరవై లక్షలు కంటే ఎక్కువ విలువైన వస్తువులు మేము రికవర్ చేస్తాము. ఈ ప్రాపర్టీ రికవరీ చూస్తే హైయెస్ట్ రికవరీ గాజువాకలో మన ట్వంటీ సెవెన్ ఇరవై ఏడు లక్షలు ముప్పై నాలుగు వేల రెండు వందల రూపాయలు. నెక్స్ట్ ఆరిలోవా ఇరవై ఆరు లక్షలు ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. సో ఈ రెండు పోలీస్ స్టేషన్ చాలా ఎక్కువ అమౌంట్ రికవర్ చేశారని కన్సర్న్ క్రైమ్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు అండ్ క్రైమ్ సిబ్బంది up to A S I, S head constable, constable, home guards అందరికీ అభినందనాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మేడం, మన క్రైమ్ డీసీపీ మేడం, కొత్తగా మేడం ఇప్పుడు ఐపీఎస్ కూడా వచ్చింది మేడంకి. సో మేడం ఆధ్వర్యంలో ఆ క్రైమ్ వింగ్ ప్రతి నెల బాగా కష్టపడి పనిచేస్తున్నారండి. మొన్ననే శీలానగర్ కేసు కూడా, అంతకుముందు స్టీల్ ప్లాంట్ కేసు కూడా మేడం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఒకవైపు క్రైమ్ ఛేదించడం, మరోవైపు నేను పబ్లిక్కి మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను, సీసీటీవీ చాలా అవసరం. మీ ఇంటి చుట్టూ సీసీటీవీ ఉందా లేదా, పనిచేస్తుందా లేదా రెగ్యులర్గా చెక్ చేయాలి. లేకపోతే పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం మీరు ఖచ్చితంగా సీసీటీవీ పెట్టాలి. లైట్స్ పనిచేస్తుందా లేదా చెక్ చేయాలి. పనిచేయకపోతే జీవీఎంసీకి తెలియజేసి లైట్ పనిచేసేటట్టు చూడాలి. బయటికి వెళ్తే locked house monitoring system L H M S app ఖచ్చితంగా డౌన్లోడ్ చేయాలి. మీ ఇంట్లో ఉన్న సీసీటీవీ కనెక్షన్ అప్పుడు పోలీస్ స్టేషన్కి మేము తీసుకొని అక్కడి నుండి మానిటర్ చేసి ఎటువంటి దొంగతనం జరగనీయకుండా చూస్తాం. అపార్ట్మెంట్ అయితే, అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అయితే ప్రహరీ గోడ సరిగ్గా ఉందా లేదా, దూకి లోపలికి రావడానికి అవకాశం ఉందా లేదా, ప్రహరీ గోడ బయట లైట్ సరిగ్గా ఉందా లేదా, సీసీటీవీ ఉందా లేదా, అండ్ అవసరం అనుకుంటే ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ కూడా మీరు ఏర్పాటు చేస్తే పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి మీ అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో దొంగతనం జరగనీయకుండా కూడా హెల్ప్ చేస్తారండి. So public police cooperation property offence అరికట్టడానికి చాలా అవసరం. ప్రజలందరూ భవిష్యత్తులో ఇంకా ఎక్కువ సహకరిస్తారని పోలీస్కి అండ్ ఈ ప్రికాషన్స్ పాటిస్తారని నేను నమ్ముతున్నా, ఆశిస్తున్నా, ప్రార్థిస్తున్నా. Thank you.